వినాయక నిమజ్జనాలలో ఆకట్టుకున్న కళాకారుల నృత్యాలు. వినాయక నిమజ్జనాలలో కళాకారుల నృత్యాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పంచాయతీ రాజువారిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక నిమజ్జన కార్యక్రమాల్లో కళాకారులంతా దైవభక్తి గీతాలతో చేసిన నృత్యాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. వినాయక చవితిని పురస్కరించుకొని మూడు రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం రాజువారిపల్లి విగ్రహం సోమవారం సాయంత్రం ఆరు గంటల నుంచి కలికిరి పట్టణంలో నిమజ్జన ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఊరేగింపులో సోమవారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కళాకారుల దైవ నృత్య ప్రదర్శనలు చూడడానికి ప్రజలు ఆసక్తి చూపారు.
మహాకనక.